శ్రీమద్ Valmiki Ramayanam AranyaKanda 46వ సర్గమునందు రామలక్ష్మణులు లేని సమయం చూచుకుని రావణుడు యతివేషంలో సీతాదేవి కడకు వచ్చుట, ఆమె రూపలావణ్యమును వర్ణించుచు ఆ మహారణ్యమును నివసించుటకు గల కారణమును ఆమెను అడుగుట, జానకి ఆ కపటయతికి అతిథి మర్యాదలను వనర్చుట గురించి వివరింపబడినది. సీతాదేవి యొక్క పరుచవచనములకు లక్ష్మణుడు మిగుల కలత చెందెను. సీతను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళుటకు కాళ్ళాడకున్నను అన్నను త్వరగా చేరుటకై వెంటనే అతడు ఆశ్రమం విడిచి బయటకు బయలుదేరెను. తగిన అవకాశం కొరకు ఎదురుచూచుచున్న దశగ్రీవుడు లక్ష్మణుడు అటు వెల్లుట గమనించి వెంటనే సన్యాసి వేషంలో సీతాదేవి సమక్షమున నిలిచెను. వైదేహి సమీపమునకు యతిరూపమున వచ్చిన రావణుడు మృదువైన కాషాయ వస్త్రములను ధరించి ఉండెను. శిఖను, ఛత్రమును, పాదుకలను కలిగి ఉండెను. ఎడమ భుజమున దండమును, కుడి చేతిలో కమండములను ధరించి ఉండెను. సూర్యచంద్రులు లేని సంధ్యాకాలమునందు పెనుచీకటి వలె రామలక్ష్మణులు లేని ఆశ్రమమున ఆ అతిబలుడు సీతాదేవిని సమీపించెను. క్రూరుడైన రావణుడు పతివ్రతా శిరోమణియు అమాయకురాలును అయిన ఆ రామపత్నిని చంద్రుడు లేని రోహిణిని క్రూరగ్రహము వలె చూచెను. క్రూరుడు పాపకృత్యమును వనర్చువాడు అయిన రావణుని చూచి దండకారణ్యమునందలి వృక్షములు కదలికలు ఆగిపోయెను. వాయువు ప్రసరించుట మానెను. పరవలు త్రొక్కుచూ ప్రవహించడి గోదావరి నది ఎర్రబారిన కన్నులతో వీక్షించుచున్న రావణుని గమనించి నెమ్మదిగా ప్రవహింపసాగెను. రాముడు చిక్కుల పాలగు సమయం కొరకు ఎదురుచూచుచున్న దశగ్రీవుడైన రావణుడు అదను చూచుకొని భిక్షుకుని రూపములో వైదేహి కడకు వచ్చెను. పతిధ్యాసలోనే మునిగి ఉన్న సీతాదేవి కడకు దుర్జనుడైన రావణుడు సాధుపురుషుని రూపంలో శనిగ్రహము చిత్తా నక్షత్రమును వలె సమీపించెను. గడ్డి పరకలచే కప్పబడిన కూపము వలె సత్పురుషుని రూపంలో ఆవృతుడైన రావణుడు ఉత్తమురాలును రాముని ధర్మపత్నియు అయిన వైదేహిని చూచి అచట నిలిచెను. సీతాదేవి అందమైన పలువరస, చక్కని పెదవులు గలది. నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలది. తామర రేకుల వంటి కన్నులు గలది. పట్టు పీతాంబరమును ధరించియున్నది. రాముని యొక్క ఆర్తస్వరమును విన్నది మొదలు దిగులుతో కన్నీరు పెట్టుచున్నది. అట్టి వైదేహి పర్ణశాలయందు కూర్చునియుండగా ఆ రాక్షసుడు దురాలోచనాపరుడై ఆమెకు మరింత దగ్గరయగునట్లుగా అడుగిరియను. యతివేషమునకు తగినట్లుగా వేదమంత్రములను పఠించుచు అచ్చటికి వచ్చిన రావణుడు ఆ నిర్జన ప్రదేశమున ఆమెను చూచి కామపరవశుడై ఆమెతో సవినయముగా ఇట్లనెను.
తను శోభలచే పద్మమును ధరింపని లక్ష్మీదేవి వలె ఒప్పుచు లోకోత్తర సౌందర్యవతి అయిన ఆ సీతాదేవితో ఆమెను ప్రశంసించుచు రావణుడు ఇట్లనెను. పట్టు పీతాంబరమును ధరించి బంగారు బొమ్మ వలె వెలిసిల్లుచున్న ఓ వనిత, నీవెవరు? నీ ముఖము, నేత్రములు, కరములు, పాదములు కమలశోభలను వెలార్చుచుండుటనే నీవు పద్మలత వలె విరాజిల్లుచున్నవు. ఓ ఇందువదన, నీవు పార్వతివా, కీర్తివా, శుభస్వరూపురాలైన లక్ష్మివా, అప్సరసవా, ఐశ్వర్యరూపిణివా, స్వతంత్రురాలైన రతీదేవివా? ఎవరు నీవు? ఓ శుభాంగి, నీ దంతములు హెచ్చుతగ్గులు లేక మొనదేలి తెల్లని కాంతులను విరజిమ్ముచు నునుపుగా ఉన్నవి. నీ నేత్రములు విశాలములు, స్వచ్ఛములు, కనుగొనలయందు ఎరుపెక్కి నల్లని కనీకలు కలిగి ఉన్నవి. జగనము విశాలమైనది, ఊరువులు ఏనుగు తొండముల వలె బలిష్టములైనవి. నీ పయోధరములు ఉన్నతములై గుండ్రముగానున్నవి. అవి దగ్గరగా చేరి కొంచెముగా కదులుచున్నవి. పరిపుష్టములై ఎత్తుగానున్నవి. తాళఫలముల వలె నునుపుదేలి ఆకర్షణీయముగానున్నవి. మేలైన మణుల హారములతో శోభిల్లుచున్నవి. ఓ విలాసిని, నీ చిరునవ్వు కమనీయము, నీ పలువరుసలు అద్భుతములు, నీ కనుల అందచందములు అపూర్వములు. ఓ కాంత, వేగముగా ప్రవహించని నదీ జలములు ధరలను ఉరయునట్లు నీవు నా మనస్సును హరించుచున్నావు. అందమైన కురులు గల ఓ తరుణి, నీ నడుము పిడికెట పట్టదగినంతగా సన్నగానున్నది. దివ్య భామినులు గాని, గంధర్వకాంతలు గాని, యక్షకన్యలు గాని, కిన్నెర యువతులు గాని నీ అందచందాల ముందు దిగదుడిపే. ఇట్టి సౌందర్యరాశి అయిన నారీరత్నమును నేను ఇంతవరకును ఈ భూమండలమున చూచి ఎరుగను. లోకోత్తరమైన నీ లావణ్యము, సౌకుమార్యము, యవ్వనము, ఈ వనమున ఏకాంతవాసము ఇవన్నీను నన్ను పిచ్చివానిగా చేయుచున్నవి. ఓ తరుణి, భయంకరులు కామరూపులైన రాక్షసులు నివసించని ప్రదేశమిది. కనుక ఇట్టి ఘోరారణ్యమున నీవు నివసింపదగదు. నీవు భవనమునకు మరలుము, నీకు శుభముగాక. చక్కని ప్రాసాదములు, సువాసనను వెదజిల్లెడి పుష్పములతో సుసంపన్నములైన అందమైన ఉద్యానవనములు నీవు నివసింపదగినవి. అందమైన చూపులు గల ఓ శుభాంగి, మేలైన హారములు, షడ్రసోపేతమైన భోజనము, అమూల్యములైన వస్త్రములు నీవు అనుభవించదగినవి. సర్వశ్రేష్ఠుడైన వరుడే నిన్ను భార్యగా పొందుటకు అర్హుడు. ఓ వరానన, సర్వాంగ సుందరి, ఎవరు నీవు? రుద్రులకును మరుత్తులకును వసువులకును ఆదిత్యులకును సంబంధించిన దేవతామూర్తివని నాకు తోచుచున్నది.
ఇది భయంకరులైన రాక్షసులకు నివాసము. అందువలన గంధర్వులు, దేవతలు, కిన్నెరలు మొదలగు వారు ఎవరునూ ఇచ్చట నివసించరు. మరి ఇచ్చటికి నీవెట్లు వచ్చితివి? ఈ అరణ్యమున వానరములను, సింహములు, చిరుతపులులు మొదలగు క్రూర జంతువులను, అట్లే ఎలుగుబంట్లను, మృగములను భక్షించని పెద్ద పులులను, రాబందులను సంచరించుచుండును. వాటికి నీవు భయపడుట లేదా? ఓ వరానన, బలిష్టములై భయమును గొలిపెడి మదపుటేనుగులు ఈ మహారణ్యమును తిరుగుచుండును. ఒంటరిగా నున్న నీకు వాటి వలన భయం కలుగుటలేదా? ఓ కళ్యాణి, నీ పేరేమి? నీవు ఎవరిదానివి? ఏ ప్రదేశము నుండి వచ్చితివి? రాక్షసులు నివసించడి ఘోరమైన ఈ దండకారణ్యమున నీవు ఒంటరిగా సంచరించుటకు కారణమేమి? దురాలోచనాపరుడైన రావణుడు వైదేహిని ఇట్లు ప్రశంసించెను. యతివేషమున వచ్చిన ఆ రావణుని చూచి ఆమె వివిధములగు అతిథి మర్యాదలతో పూజించెను. సీతాదేవి ముందుగా ఆయనను ఆసనంపై కూర్చుండచేసి ఆర్ఘ్యపాద్యములతో సత్కరించెను. అనంతరము సాధువేషమునున్న అతనికి పక్వాన్నములు సిద్ధముగా నున్నట్లు తెలిపెను. కమండములను కాషాయ వస్త్రములను ధరించి యతివేషములో వచ్చిన అతనిని మైథిలి తేరిపారా చూచెను. అతడు లోలోన సీతాదేవిని అపహరించవలనని దుర్బుద్ధి కలిగియే ఉండెను. కాని అతిథిగా వచ్చిన అతడు సాధువేషంలో ఉన్నందున ఆమె అతన్ని అనుమానించుటకు వీలు లేకుండెను. కనుక అతనిని ఆతిథ్యమునకు ఆహ్వానించెను. ఓ బ్రాహ్మణుడా, ఈ ఆసనమును అలంకరింపుము, ఈ అర్ఘ్యపాద్యమును స్వీకరింపుము. వన్యములైన కందమూల ఫలాదులు నీ కొరకై సిద్ధముగానున్నవి, సావధానముగా భుజింపుము. నిండు మనస్సుతో మృదువుగా ఆతిథ్యమునకు ఆహ్వానించుచున్న ఆ రామపత్నిని రావణుడు చూచెను. బలవంతముగా ఆమెను అపహరించి తన మృత్యువును కొనుతెచ్చుటకు అతడు మనసులో నిశ్చయించుకొనెను. అప్పుడు సీతాదేవి వేటకై వెళ్ళిన స్ఫురద్రూపియగు తన పతి లక్ష్మణునితో కూడి ఎప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండెను. అట్లు వారు వెళ్ళిన దిక్కుకే చూచుచున్న ఆమెకు మహారణ్యమే కనబడును కాని రామలక్ష్మణుల అలకడియే తెలియకుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండమునందు 46వ సర్గము సమాప్తము.